Five into fifty five technique. ఈ టెక్నిక్ అనేది చాలా పవర్ఫుల్, అలాగే చాలా ప్రత్యేకమైనది. దీన్ని మీరు మనస్ఫూర్తిగా పాటిస్తే మీరు అనుకున్నది పొందడం చాలా సులభం అవుతుంది. అయితే ఈ టెక్నిక్ని యాభై ఐదు సార్లు వరుసగా ఐదు రోజులు మీ గోల్ని అంటే మీ కోరికని విశ్వానికి చేరవేస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు నాకు. ఈ టెక్నిక్ అనేది మేనిఫెస్టేషన్లో ఎప్పటి నుంచో ఉంది, కానీ కొంతవరకు తెలియకపోవడం వలన దీన్ని ఎవరూ సరిగ్గా వాడడం లేదు. కానీ ఇప్పుడు చాలామంది వాడుతున్నారు, మంచిగా రిజల్ట్స్ని కూడా పొందుతున్నారు. ఈ టెక్నిక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనలో ఉన్న పవర్ అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయడం. మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా అంటే చాలా నెగిటివిటీ ఉంటుంది. మనం ఒక గోల్ని పెట్టుకున్నాం అనుకోండి, అది నెరవేరుతుందని ఈజీగా నమ్మలేం. నేను బ్యాక్గ్రౌండ్ లేనోడిని, ఇలాంటివి ఎలా జరుగుతాయి, నాకు పెద్దగా చదువు లేదు, నేను అంతగా ఏ పని చేయలేను, నిజంగా ఇది అవుతుందా అని ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా మన మైండ్లో ఎప్పటి నుంచో ఏర్పడే ఉంటాయి. అయితే మనం పెట్టుకున్న గోల్ని ఈ నెగిటివిటీ అంతా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి మన గోల్ని పంపనివ్వకుండా అడ్డుపడుతున్నాయి. అయితే ఈ టెక్నిక్ ద్వారా యాభై ఐదు సార్లు వరుసగా ఐదు రోజులు మీ గోల్ని విశ్వానికి చేరవేయడం ద్వారా మీ మైండ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం పోతుంది. ఆ నెగిటివిటీ ప్లేస్లో మీ గోల్ అనేది రీప్లేస్ అవుతుంది. మీలో ఉన్న డౌట్స్ని, నెగిటివిటీస్ని తీసివేయడానికి ఈ టెక్నిక్ అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇందులో మీరు మొదటగా చేయాల్సింది మీ ఇంటెన్షన్ ఏంటి అనేది సెట్ చేసుకోండి. అంటే మీ కోరికను సెలెక్ట్ చేసుకోండి. అసలు మీకు ఏం కావాలి, ఈ విశ్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, దాన్ని క్లియర్గా డిసైడ్ చేసుకోండి. మనం ఎన్నైనా ఒకేసారి చేయొచ్చా అనే డౌట్ అందరిలో మొదలవుతుంది. ముందుగా మీరు ఒక గోల్తో ప్రారంభించండి. మీ మైండ్ మీ కంట్రోల్లోకి వచ్చాక అప్పుడు ఎన్నైనా సెట్ చేసుకోవచ్చు. అసలు మీరు ఏ కోరికను సాకారం చేసుకోవాలనుకుంటున్నారు అది ఫస్ట్ మీ మైండ్లో మొదలవ్వాలి. ఇదే ఇంటెన్షన్ సెట్టింగ్ లేదా గోల్ సెట్టింగ్ అంటారు. సెకండ్ వన్, మీరు ఈ టెక్నిక్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఒక మంచి నోట్బుక్ తీసుకోవాలి. Third one, time or place set చేసుకోవాలి. అంటే మీరు ప్రశాంతంగా ఉన్న టైంలో అలాగే మంచి వాతావరణంలో రాయడం చాలా మంచిది. అది మార్నింగా నైట్ అన్నది మీ ఇష్టం, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు. మంచి టైం ఏంటంటే నిద్ర లేచిన వెంటనే, అలాగే నిద్రకు ఉపక్రమించే ముందు చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. Fourth one, concentrate your thoughts. అంటే మన మైండ్ అనేది చాలా ఆలోచనలు కలిగి ఉంటుందని మీకు తెలుసు. అయితే మీ మైండ్ని ప్రజెంట్ మీదకి తీసుకురావాలి. అలా రావాలంటే ఒక టెన్ టైమ్స్ డీప్గా బ్రీత్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ట్వంటీ టు వన్ నెంబర్స్ వరకు లెక్క పెట్టాలి. ఎలా అంటే వెనక నుంచి కౌంట్ చేయాలి, ట్వంటీ, నైన్టీన్, ఎయిటీన్, సెవెంటీన్ అలా. అప్పుడు ఎక్కడో ఉన్న మన మైండ్ అనేది ప్రజెంట్ మీదకి కాన్సన్ట్రేట్ అవుతుంది. తరువాత మీరు రిలాక్స్డ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండు techniques, డీప్ బ్రీతింగ్ అండ్ నెంబర్స్ని వెనక నుంచి కౌంట్ చేయడం వలన ఎక్కడో ఉన్న మన మైండ్ అనేది ప్రజెంట్ మీద కాన్సన్ట్రేట్ అవుతుంది. అలాగే బాడీ, మైండ్ అనేది రిలాక్స్ అవుతాయి. మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని ఎప్పుడూ గమనించాలి. టెన్షన్గా, ఆందోళనగా, బాధగా ఉన్నప్పుడు ఇమేజినేషన్, అఫర్మేషన్స్ అనేవి చేయకూడదు. ప్రశాంతంగా, కూల్గా, రిలాక్స్డ్గా ఉండాలి. ఈ కండిషన్స్ని గుర్తుపెట్టుకుని ఈ టెక్నిక్ని మొదలు పెట్టాలి. ఎలా అంటే మీ గోల్ని ఆల్రెడీ అచీవ్ చేసినట్టు. మీకు కారు కావాలనుకుంటే ఆ కారు ఎలాంటి కారు, ఏ కలర్లో ఉంది, ఏ మోడల్, ఇవన్నీ క్లియర్గా నోట్ చేస్తూ ఈ కార్ నా దగ్గర ఉన్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నానని ఫీల్ అవుతూ ఎమోషన్స్తో రాయాలి. అలాగే పలుకుతూ ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది అఫర్మేషన్స్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, I'm happy and thankful I have a car. నేను చాలా ఆనందంగా కృతజ్ఞత కలిగి ఉన్నాను నా దగ్గర కారు ఉన్నందుకు. ఇలా చెప్పడం వలన విశ్వంలోకి మీ మాట చేరుతుంది. అలాగే మీ మైండ్కి మాట చేరి అక్కడ స్టోర్ అవుతుంది. ముందుగా మీరు మీ కోరికను అఫర్మేషన్గా చేసుకోండి. అంటే మీ కోరిక ఏంటో మీరు తెలుసుకోవడం. ఐదు రోజులు మీ కోరికను తలుచుకున్న తర్వాత ఆ కోరిక గురించి ఆలోచించడం, అలాగే ఆ కోరిక అనేది మీకు చాలా ఉపయోగకరమైనదిగా ఉండేలా చూసుకోండి. అయితే మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో ఉండేలా చూసుకోవాలి. జరగాలి అని అనుకోకుండా జరిగింది, జరిగిపోయింది అని తలుచుకుని రాయాలి. మీ సబ్ కాన్షియస్ నమ్మాలి అంటే ప్రజెంట్లోనే రాయాలి. మీరు చేస్తున్న కొద్దీ నమ్మశక్యంగా ఉండదు, కానీ రిపీటెడ్గా చేస్తున్న కొద్దీ అదే బలమైన పునాదిలా తయారవుతుంది. మన సబ్ కాన్షియస్కి సింక్ అవుతుంది. అది నిజమని నమ్మడం మొదలవుతుంది. దాన్నే నిజమని మారుస్తుంది. అలాగే మన అఫర్మేషన్ అనేది జనరల్గా ఉండకూడదు, కొంచెం స్పెసిఫిక్గా ఉండేలా చూసుకోండి. అలాగే అఫర్మేషన్ అనేది పెద్దదిగా కాకుండా చిన్నదిగా, సింపుల్గా ఉండేలా చూసుకోండి. అలాగే మీ పవర్ఫుల్ అఫర్మేషన్లో గ్రాటిట్యూడ్ ఉండేలా చూసుకోండి, అంటే కృతజ్ఞత కలిగి ఉండటం. అలాగే మీ అఫర్మేషన్లో ఎగ్జైట్మెంట్ ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా మీ అఫర్మేషన్లో ఉంటే ఆ అఫర్మేషన్ పవర్ఫుల్గా తయారవుతుంది. మీరు తయారు చేసుకున్న అఫర్మేషన్ ఎలా ఉండాలంటే, నేను నెలకు సులభంగా లక్ష రూపాయలు సంపాదిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. ఈ అఫర్మేషన్ని మీరు అబ్జర్వ్ చేస్తే మీ కోరికను మీరు స్పెసిఫిక్గా రాశారు, జనరల్గా ఏం రాయలేదు. మీకు ఒక స్పెసిఫిక్ గోల్ ఉంది, దాని గురించి రాశారు. అలాగే ఈ అఫర్మేషన్ పెద్దదిగా లేదు, చిన్నదిగా ఉంది. అలాగే ఈ అఫర్మేషన్లో గ్రాటిట్యూడ్ ఉంది, అంటే కృతజ్ఞత కలిగి ఉన్నారు, గర్వాన్ని చూపించడం లేదు. ఈ అఫర్మేషన్లో మంచి ఎగ్జైట్మెంట్ ఉంది, ఇది సాధిస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉంది. ఇలా మీ అఫర్మేషన్ ఏదైనా సరే ఈ రూల్కి తగ్గట్టు రాసుకోండి. ఇప్పుడు మీరు రెడీ చేసుకోవాల్సింది టైం అండ్ ప్లేస్. ఈ ఐదు రోజులు మీరు ఒక టైంని ఫిక్స్ చేసుకోండి. ఈ సమయంలో మీరు డిస్టర్బ్ కాకుండా ఉండండి. ఆ టైంలో మీకు ఈ పని తప్ప ఏ పని ఉండకూడదు.
అండ్ మీ అఫర్మేషన్ రాయడం కోసం మీకంటూ కేటాయించాల్సిన సమయం కేవలం పదిహేను నిమిషాలు కానీ అరగంట కానీ అంతే. ఒక్క రోజులో మీరు వెచ్చించే పదిహేను నుంచి ముప్పై నిమిషాలు చాలా చాలా ముఖ్యమైనవి. అండ్ దీనికోసం ప్లేస్ను పెట్టుకోండి. ఇంట్లో ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండే బోర్డుని ఏర్పరచుకొని అక్కడే రాసుకుని పెట్టుకోండి. కొంతమంది ఇవన్నీ చేయడానికి సూతింగ్ సౌండ్స్, క్యాండిల్స్ పెట్టుకొని మెడిటేషన్ చేస్తూ చేయడం చేస్తారు. ఇవన్నీ చేయడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే మన మనసు ప్రశాంతంగా ఉండడానికి. ఇవన్నీ లేకుండా కూడా మనం చేయొచ్చు మనలో ప్రశాంతత ఉంటే. లేదు ఒకవేళ కావాలనుకుంటే ఇవన్నీ కూడా మీరు ట్రై చేయొచ్చు. తరువాత ఈ ఫైవ్ డేస్ మేనిఫెస్టేషన్ రీప్రోగ్రామింగ్కి ఒక బుక్ని పెట్టుకోండి. మీరు అనుకున్నది ప్రతిదీ సహా చేసుకున్నాక ఇక ఈ ఐదు రోజులు రాయడం మొదలు పెట్టాలి. ఇప్పుడు మీరు చేయాల్సింది అటెన్షన్తో, ఎమోషన్తో చదువుతూ రాయడం మొదలు పెట్టాలి. ఐదు రోజులు యాభై ఐదు సార్లు రాయాలి. మీరు అనుకున్న ఆ ఒక్క ఎఫర్మేషన్ రాస్తూ వరుసగా ఇదే ఎఫర్మేషన్ రాస్తే మీరు అనుకున్న రీప్రోగ్రామింగ్ జరిగిపోతుంది. అండ్ ఈ అఫర్మేషన్ని ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ రాస్తున్నప్పుడు మీరు పాటించాల్సిన ముఖ్యమైన విషయం మీరు పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం. ఏదేదో ఆలోచించకుండా పూర్తి శ్రద్ధతో మీరు రాస్తున్న అఫర్మేషన్ని అంత పర్ఫెక్ట్గా రాయాలి. అలా అయితే మన ఆలోచనలు వేరే దగ్గరికి వెళ్ళవు. ఒకవేళ వెళ్తే అప్పుడు మనం మన ఆలోచన లోపలికి వెళ్లకుండా మళ్ళీ మన ఆలోచనని ప్రజెంట్లోకి తెచ్చుకొని మెడిటేషన్లోని కంటిన్యూ చేస్తాం. సేమ్ ఇలాగే ఇక్కడ మనం ఈ ఎక్సర్సైజ్లో ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ అఫర్మేషన్ రాస్తున్నప్పుడు మన ఆలోచన మారినా కూడా మళ్ళీ మనం రాస్తున్న అఫర్మేషన్ మీదకి మన దృష్టిని తిరిగి వెనక్కి తెచ్చుకొని రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత మనం చేయాల్సిన పని మూవ్ ఆన్. ఒకసారి మనం అనుకున్న అఫర్మేషన్ ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ రాసిన తర్వాత కూర్చొని దీని రిజల్ట్స్ ఎలా ఉంటుంది, ఎప్పుడు రిజల్ట్ వస్తుంది అనే ఆలోచన ఊహల్లోకి వెళ్లకుండా మైండ్ని ఫ్రీగా ఉంచి మీ పనులు మీరు చేసుకోవాలి. మన గోల్ గురించి ఆలోచించాలి కదా అని చాలామంది అనుకుంటారు. అది కరెక్టే, కానీ కొన్నిసార్లు మనం ఆ గోల్ గురించి అతిగా ఆలోచిస్తాం అండ్ అది మన సబ్ కాన్షియస్ మైండ్కి మంచిది కాదు. ఎప్పుడూ కూడా మన గురించి మన గోల్ గురించి మాత్రం ఆలోచిస్తే మనలో చింత, భయం, బాధ పెరిగిపోతాయి. ఒకవేళ ఈ టెక్నిక్ పని చేయకపోతే అనే ఆలోచన వచ్చినా దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నా నెక్స్ట్ డే ఎక్సర్సైజ్ చేయడానికి ఇష్టపడం. చేసిన ఇంత ఇంటెన్షన్తో చేయం. అందుకే మీ పని మీరు చేసుకుని ఫ్యామిలీతో హాయిగా గడుపుతూ ఉండండి. ఈ టెక్నిక్ని ఐదు రోజులు యాభై సార్లు ఎమోషనల్గా రాస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ దానికి రీప్రోగ్రామింగ్ చేయబడింది. ఈ టెక్నిక్ చేసే ముందు మాత్రం మీరు గమనించాల్సింది ఎమోషనల్గా ఫీల్ అవుతూ అది మీ దగ్గర ఉన్నట్లు రాయాలి. ఇలా చేస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. ఈ వీడియో కానీ మీకు వర్తి అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.